మందకాడికి వెళ్ళి రాజుతో మాట్లాడి
ఆహా. అవను.
వెంపైన పడగా పైకము తీసుకొని అతని వద్దన నేను కొడుకును గంటనని అమ్మా ఇవన్నీ ప్లాన్తో ఆ మందకాడికి ఎలా వస్తున్నది.
అవను. అవను.
అని మందకాడికి ఎలా వస్తున్నాను? ఆహా, గిరిగింజ గిరి మల్లెలో నా సామి, గిరిగింజ గిరి మల్లెలో, ఆ మాసేను ఒడ్డున మేపేటి గొల్ల, గిరిగింజ గిరి మల్లెలో.
మా చేను పక్కన మేపేటి గొల్ల
ఆ గిరిగింజ గిరి మల్లెలో, గిరిగింజ గిరి మల్లెలో, ఆ మాయన్నలు తాను మలుపోయి మంద, గిరిగింజ గిరి మల్లెలో.
మా వాళ్ళు వత్తండ్రు మలుపోయి మంద. గిరిగింజగిరి మల్లెలో, గిరిగింజగిరి మల్లెలో, మా వాళ్ళు వత్తండ్రు మలుపోయి మంద. ఆపాలి. అటు ఇటు చూశాను, ఎవరు తెలివి పడ్డది కానీ ఎవరు ముసుగు పెట్టుకున్నారు, గంపలెత్తున్నది ఇల్లవలు నా మీదనే పాడుతుందా పాట?
అవను.
ఎవరైతే ఆమె పాడితే నేను పాడుకుంటుంటానా?
అవను.
గిరిగింజాగిరి మల్లెలో, గిరిగింజాగిరి మల్లెలో, నీకు నీ వాళ్ళైతే నాకు నా వాళ్ళే, గిరిగింజాగిరి మల్లెలో.
నీకు నీ ఒళ్ళైతే నాకు నా ఒళ్ళే
ఇప్పుడు మానలు
గిరిగింజ గిరి మల్లెలో, గిరిగింజ గిరి మల్లెలో, మాయన్నలు తాను మలుపోయి మంద, గిరిగింజ గిరి మల్లెలో.
గిరి మల్లెలో, గిరిగింజాగిరి మల్లెలో, గిరిగింజాగిరి మల్లెలో, గిరిగింజాగిరి మల్లెలో, నీకు అన్నానైతే నాకు బామాటులే, గిరిగింజాగిరి మల్లెలో.
ఆ గిరిగింజ గిరి మల్లెలో, గిరిగింజ గిరి మల్లెలో, ఆ మా మామలు తాను మలుపోయి మంద, గిరిగింజ గిరి మల్లెలో.
ఆ గిరిగింజాగిరి మల్లెలో, గిరిగింజాగిరి మల్లెలో, నీకు మామానైతే నాకు బాపులే, గిరిగింజాగిరి మల్లెలో.
ఆ గిరిగింజ గిరి మల్లెలో, గిరిగింజ గిరి మల్లెలో, మాయత్త వత్తాంది మలుపోయి మంద, గిరిగింజ గిరి మల్లెలో.
గిరిగింజాగిరి మల్లెలో, గిరిగింజాగిరి మల్లెలో, గిరిగింజాగిరి మల్లెలో, నీకు దన్నాలైతే నాకు తల్లులే, గిరిగింజాగిరి మల్లెలో, గిరిగింజాగిరి మల్లెలో, గిరిగింజాగిరి మల్లెలో. అయ్యో వరసాలు కలపడకు నీవిక్కడున్నావా, గిరిగింజాగిరి మల్లెలో.
ఆహా గిరిగింజ
ఆ గిరిగింజాగిరి మల్లెలో, గిరిగింజాగిరి.
మల్లెలో పాటాలు వేసుడకు నీవు వచ్చినావా గిరిగింజగిరి మల్లెలో.
మల్లెలో గిరిగింజగిరి మల్లెలో పాటాలు వేసుడకు నువ్వు వచ్చినావా గిరిగింజగిరి మల్లెలో.
మాట మాట కలిశాది.
ఆహా
ఇక నేను వెళుతున్నానని ఆ పాలగంపను తలపైన ధరించుకొని ఎలా పోతున్నది.
అని పాలగబ్బ పట్టుకొని నీతోని మాటలు ఎందుకు నాకు, కలిసాయి మాట మాట కలిసాది, ఇక నా ఇంటికి నేను పోతున్నాను అని వెళుతున్నాను.
ఏ చిన్నదనా,
ఆహా,
ఎక్కడికి?
మా ఇంటికి వెళుతున్నాను.
ఎవరు నువ్వు?
నేను మేము గొల్లోళ్ళం.
నీ పేరు?
నా పేరు గొల్ల రజిత్ అంటారు.
రజిత.
అవును.
నీ కులము గొల్లోళ్ళు, నీ పేరు రజిత. ఎవరు బిడ్డవు?
నేనా గొల్ల మల్లమ్మ బిడ్డ బిడ్డను.
ముసలిది బొక్కి పళ్ళు పెట్టుకుని వచ్చింది కానీ అప్పుడప్పుడు దాని తొలి పళ్ళు చూస్తేనే నాకు పాలు కూడా తాగ బుద్ధి కాలే.
అంటే అది మాట్లాడుకుంటా పోతుంది కాబట్టి ఆ నోటుకుంటే సొల్లు కూడా ఆ పాలల్లో పడేది సగం అంత, అందుకని తాగబుద్ధి కాలే.
సగం అంత.
చెల్లిమణి, నిన్ను చూసిన ఈ కరుణేత్రములకు నాకు నిద్ర రావటం లేదు.
అవునా?
చిన్నదానా, నేను ఒక్క రాజుగారి అబ్బాయిని, గంధర్వ మహారాజు కుమారుడను, రాజుగారి అబ్బాయిని.
అవునా?
నీ మీద మనసు పడతిని రా.
నా మీద నువ్వు రాజాది రాజు, మేము గొల్లల ముఖ మమ్మల్ని ఎందుకు కోరుతానవు? మేము గొల్ల కులం, మాది దండి కోపం ఉంటుంది మాకు, మా వాళ్ళు కోరు.
అవునా రజిత? రజిత
ఏందో
అడుగుతున్నావా?
మీకు మాకు పొత్తలేదు.
నాతో మాట్లాడవా?
మాటలాడ.
ఇన్ని రోజులు ఎక్కడున్నావు?
నేను మా అమ్మ దగ్గరున్నా,
ఇప్పుడు
మా అమ్మమ్మ దగ్గరున్నా.
ఏ పండుగ వచ్చావు?
నాకు మా అమ్మమ్మకు పానం మంచిగా లేదంట ఆరోగ్యం.
పెళ్ళైనాదా?
నాకు పెళ్ళి అయితే నీకెందుకు, పెళ్లి కాకపోతే కాలే.
పెళ్ళి కాకపోతే
అయ్యో, లేకపోతే
అటు బెల్లగడ్డ పెడుతుంది.
లవ్ల మ్యారేజ్ చేసుకుంటాడట.
పెళ్ళయిందా?
నా పెళ్లి కాలే, నీకెందుకో.
పెళ్ళి కాకపోతే.
లలనా రావే రావే రవరతునమా, రావే రావే రవరతునమా, లాలించిన పగడమా, నిన్ను దూచిన కడినేత్రములకు నిద్ర రావటములే ఓ ముద్దుగుమ్మా.
పళ్ళు మల్లె మొగ్గలు, పళ్ళు మల్లె మొగ్గలు కదా
అంత సోకనిపిస్తుంది. ఇచ్చడి గల మగోడు ఆయన ఇచ్చడి పోదు ఇంకా.
చిన్నదాది వండలాది, చిన్నదాది వండలాది, ఒక్కసారి వండలాదే, ఒక్కసారి అన్ని చూసి నిన్ను చూసిన కన్నులకు ఏ అమ్మాయి ఆగము, రాదు వద్దు పోదే. ఏ అమ్మాయి ఆగము, రాదు వద్దు పోదే. మిది కొల్లా వాళ్ళు అయితే మేము క్షత్రియ రాజులావే. మీరు గల్లా వాళ్ళు అయితే మేము క్షత్రియ రాజులావే. ఏ అమ్మాయి
బంధు పోవో రాజుగారు, బంధు పోవో రాజుగారు, ముట్టరాకో ముప్పు కలగో,
రమ్ము, ఏమి రమ్ము,
పట్టరాకో పాపము.
వస్తున్నాడు.
ముట్టరాకు ముప్పు కలుగుతుంది, పట్టరాకు పాపము కలుగుతుంది. మా అమ్మమ్మతోని చెప్పుకుంటాను, మా అమ్మమ్మతోని చెప్పుకుంటాను.
ఓ రాజన్న ఏదో కలిగి పోతావు.
ఏమన్నావు?
మా అమ్మమ్మని పిలుస్తా,
లేదు భయమా?
మా అమ్మమ్మని పిలుస్తా.
అయ్యా భూపాలపల్లి ఊర్వశి తాగిన కొత్త సినిమా పడ్డది.
ఎందుకురాది?
నన్ను అడుగుతే అంత,
ఎందుకురాది?
నన్ను అడిగితే అంత కొత్త సినిమా.
ఎవరు అడిగారు? ఎవరు అడిగారు? ఎవరు అడిగారు నిన్ను?
ఇప్పుడు మా అమ్మమ్మతో చెప్తా అనలేదా? గందు కొరకే ఎందుకు చెప్తావు, ఏడికి పోతావని ఎంబడి పడతావు కదా, అడుగుతే అంత. నువ్వు ఎందుకు అడుగుతావు?
ముందే గొల్లోలాలు గొల్ల గొల్ల తిక్క గొర్రె తిక్క ఒకటే.
కొనుకులు కాసినట్టు కాస్తాం నిన్ను. అమ్మమ్మ చెప్పుతా మరి,
పగలా? ఇది పగలా రాత్రిరా?
ఏదైతే నాకేందో.
నా భార్య లలితాదేవి, నా భార్య లలితాదేవి ఈమె కాలు గోరికైన పనిచ్చునా అంత అందమున్నది.
అబ్బా కళ్ళు చీకటైనాయి.
కళ్ళు మైగమ్మినంగా ఒవ్వలేమన్నా కనిపిస్తుందా?
కాలి గోరికి పనిస్తాదా? ఎలా ఉన్నది? ఈమె అందసందములు చూసినా నాకెందుకు హగులు గుబులు అనిపిస్తున్నది.
అయ్యో అయ్యో అంట పిచ్చి పిచ్చి అవుతుంది, పిచ్చ పిచ్చి అవుతుంది.
ఓ అయ్యా, నీకేమనిపిస్తుంది?
అగులు బుగులు,
పానమంతా ఆతృపూతులు అనిపిస్తుందా?
మూర్ఖుడు, అగులు బుగులు అనిపిస్తున్నా.
ఇగో అట్ట అనిపిస్తే వాళ్ళ దగ్గర గొల్లోళ్ళు కదా, వాళ్ళ దగ్గర కొడుపులు ఉంటాయి, పిడికలేరి మంచిగా ఎర్రగా వేడి చేసి ఆ కొడుపులతో పెట్టిన అనుకో ఎంబడే పోతుంది.
అవును, ఏది? అవును,
కొనుపులు లేకపోతే కానీ లేలు పెట్టావు.
అవునా? అంతే.
దెబ్బగా పోతుంది, లేకపోతే కళ్ళు పెట్టుకో.
లలనా ప్రియురాల సిగ్గేలనే. ఓ ప్రియురాల సిగ్గేలనే. మనసైన వరుని నీ చెంతనుండగా ప్రియురాల సిగ్గేలనే.
ఏ మనసైన వారు నీ చింతలే.